Hello friends, welcome to our channel. అందరికీ నమస్కారం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని మనం ఈ వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి.
మనకి BHEL అనే ఒక గవర్నమెంట్ అనుబంధ సంస్థ నుంచి మనకు ఒక భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో అలాగే మనం దీంట్లో చూసినట్టయితే కనుక మనకి 10th, inter, degree, BTech, diploma, అలాగే ITI, so ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించి మనకి వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది. సో దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు అండ్ అలాగే ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఎలాంటిది కూడా తీసుకోవట్లేదు. అండ్ మెయిన్ వచ్చేసి దీనికి ఎలాంటి ఫీజు కూడా లేదనమాట. అసలు ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు మీ ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు. సో ఎలా అప్లై చేసుకోవాలని కూడా లాస్ట్లో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్రతి ఒక్కటి కూడా మీరు ఒకసారి చూసుకొని ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి ఓన్లీ మెరిట్ లిస్ట్కి సంబంధించి మెరిట్ లిస్ట్ని బట్టి తీసుకునే జాబ్స్ అనమాట. సో ఎలాంటి ప్రెషర్ కూడా మీకు ఉండదు. జస్ట్ మీరు అప్లై చేసి వదిలేస్తే మీకు ఒకవేళ లక్ బాగుంటే మీకు ఖచ్చితంగా అయితే వస్తుంది కాబట్టి, సో జస్ట్ అప్లై కాబట్టి ఖచ్చితంగా మీ ఫోన్లో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ అలాగే ఇలాంటి ఫీజెస్ లేనివి అండ్ అలాగే కొంచెం ఈజీగా ఉండేవి ప్రతి ఒక్కటి కూడా మీ వరకు ఇలాంటి జాబ్స్ అన్నీ కూడా తీసుకురావాలి అనేసి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని పెట్టుకోండి. సో అలా వచ్చిన ప్రతి ఒక్క జాబ్ కూడా మీ వరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, గవర్నమెంట్ జాబ్సా, ప్రైవేట్ జాబ్సా, వర్క్ ఫ్రమ్ హోమా, సో ఇలాంటివన్నీ కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పారనేసి అంటే నేను అలాంటివి మీకు ఎక్కువ తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
ఫ్రెండ్స్, మనకి BHELకి సంబంధించి దీంట్లో మనకి ఒక బెస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో దీన్ని చూసినట్టయితే కనుక మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 550 వేకెన్సీస్ అయితే మనకి అలాట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక మనకి చాలా రకాలైన ట్రేడ్స్కి సంబంధించి మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఫిట్టర్కి సంబంధించి కానీ, వెల్డర్, ఎలక్ట్రీషియన్, అలాగే మెకానిక్, సో ఇలా ప్రతి ఒక్క దానికి ఒక మోటార్ మెకానిక్కి సంబంధించి కానీ, మెకానిక్ are and ఏసీకి సంబంధించి కానీ, అంటే రిఫ్రిజిరేటర్ అండ్ ఏసీకి సంబంధించి కానీ, సో ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించి ఇన్స్ట్రుమెంటల్ మెకానిక్ కానీ, సో ఇలా ప్రతి ఒక్క దానికి కూడా వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగింది అనమాట. సో ఇవన్నీ టెండెన్స్ వేకెన్సీస్. సో ఇక్కడ మనం చూసినట్టయితే కనుక మనకి టోటల్ వచ్చేసి 550 వేకెన్సీస్ అనేవి ఇక్కడ మనకి అలాట్ చేయడం అయితే జరిగింది. సో ఇలాగ మనకి ఎక్కువ వేకెన్సీస్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేను అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ దీంతో పాటు మనకి వివిధ రకాలైన క్వాలిఫికేషన్స్తో మనకి ఇంకా అయితే రెండు పోస్టులు అంటే రెండు రకాలైన క్వాలిఫికేషన్కి సంబంధించి కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా నేను కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మనం ఏజ్ లిమిట్కి సంబంధించి చూసినట్టయితే కనుక ఏజ్ లిమిట్ డీటెయిల్స్ చూసినట్టయితే మినిమం మనకి 18 ఇయర్స్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. అలాగే 1 August 2025 నాటికి మనకి 18 ఇయర్స్ అనేది కంప్లీట్ అయి ఉండాలి అనేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయి అని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. SC ST వాళ్ళకేమో 5 ఇయర్స్, అలాగే OBC వాళ్ళకి 3 ఇయర్స్ అన్నమాట. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ అనేది మెన్షన్ చేశారు.
సో ఈ ఏజ్ లిమిట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ గురించి చూసినట్టయితే కనుక ఎవరైతే హై స్కూల్ అండ్ ఐటీఐ ఎవరైతే పాస్ అవుతారో అది కూడా రెగ్యులర్గా ఫుల్ టైం చేసి, అంటే మనకి డిస్టెన్స్లో చాలామంది చేస్తారు. సో ఇలాగా రెగ్యులర్గా కాకుండా కొంచెం అంటే జస్ట్ ఎగ్జామ్స్కి మాత్రం అటెండ్ అయ్యి సో అలా రాస్తారు చూడండి డిస్టెన్స్ ఎగ్జామ్, వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదు. సో రెగ్యులర్గా ఫుల్ టైంలో ఎవరైతే ITI plus high school pass out అయ్యారో సో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవచ్చు అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి ఏమేమైతే పోస్టులు ఉన్నాయో, ఏమేమైతే ట్రేడ్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ only ITI with high school pass out అనేసి ఇచ్చారు. సో ఇది మాత్రం కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే కనుక ఇక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్ కూడా, సెలక్షన్ మెథడాలజీ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే కనుక సెలక్షన్ మెథడ్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. Selection will be based on fulfilling the conditions in the notification. ఇక్కడ ఈ నోటిఫికేషన్లో ఏవైతే కండిషన్స్ ఇచ్చారో వాటిని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటుంది అనేసి ఇచ్చారనమాట. అండ్ అలాగే merit list will be drawn based on the marks scheduled in the qualified examinations. So మనకి ఎగ్జామినేషన్ మార్క్స్ బట్టి మనల్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే if in case a tie marks will be selected stage. So అప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి ఒక 90% వచ్చింది అనుకోండి, వేరే వాళ్ళకు కూడా 90% వచ్చింది. సో అప్పుడు ఏం చేస్తారంటే మీకు ఒక 18 ఇయర్స్ అనుకోండి, ఇంకొకరికి 27 ఇయర్స్ లేకపోతే 28 30 ఎంతో అనుకోండి. సో అప్పుడు ఎవరైతే ఎక్కువ ఏజ్ ఉంటుందో వాళ్ళని ప్రిఫర్ చేసుకుంటారనమాట. సో సేమ్ ఏదైతే సేమ్గా మార్క్స్ వస్తే కనుక ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందన్నమాట. సో అలాగే మనకి ట్రైనింగ్ పీరియడ్ కూడా అక్కడ మెన్షన్ చేస్తారు అనేసి ఇక్కడ మనకి క్లియర్గా నోటిఫికేషన్ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ అలాగే ఫెసిలిటీస్ చూసినట్టయితే కనుక ఫుడ్ అలాగే హాస్టల్ ఫెసిలిటీ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. అండ్ అలాగే దీనికి ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేసి అంటే దీంతో పాటు ఇంకో రెండు రకాల ఎలిజిబిలిటీస్ సంబంధించి పోస్టులు ఉన్నాయి. సో వాటిని కూడా నేను చెప్తాను. సో దీంట్లో ఎలాగ రిజిస్టర్ అవ్వాలి అనేసి అంటే ఇక్కడ మనకి ఏదైతే వెబ్సైట్ ఇచ్చారో సో ఆ వెబ్సైట్లోకి మనం వెళ్ళి ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి how to apply అనేది నేను లాస్ట్లో మీకు ఒక బ్రీఫ్గా అయితే చెప్పడం జరుగుద్ది. సో దీన్ని అయితే కొంచెం చూడండి. అండ్ అలాగే దీని తర్వాత ఇంకొక రెండు నోటిఫికేషన్స్ అంటే సేమ్ అలాగే క్వాలిఫికేషన్స్ అండ్ ట్రేడ్స్కి సంబంధించి వేరే రెండు నోటిఫికేషన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మనకి సేమ్ వేకెన్సీస్లో మనకి ట్రేడ్స్ ఒకటి డిఫరెంట్ అవుతాయి అండ్ అలాగే మనకి క్వాలిఫికేషన్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి ఇంకొక పోస్టులు అయితే తీసుకురావడం జరిగింది. సో ఇవి ఏంటంటే మెకానికల్ ఇంజనీరు, అలాగే కంప్యూటర్ ఇంజనీరు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి అండ్ అలాగే సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించి, కమ్యూనికేషన్ ఇంజనీర్కి సంబంధించి, సో ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి వేకెన్సీస్ అనేవి అలాట్ చేయడం జరిగిందనమాట. టోటల్ ఇక్కడ 90 వేకెన్సీస్ అయితే మనకి క్లియర్గా అలాట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే కనుక సేమ్ ఏజ్ లిమిట్ అయితే సేమ్ ఉండింది. సో ఇది మనకి మినిమం వచ్చేసి 18 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 27 ఇయర్స్. అండ్ అలాగే మనకి ఈ ఆగస్ట్ 1కి 18 ఇయర్స్ అనేది కంప్లీట్ అయి ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఎవరికైతే ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తాయో వాళ్ళకి ఈ ఎస్సీ వాళ్ళకి ఏమో 5 ఇయర్స్, అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్. సో ఇలాగే ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి కూడా వర్తిస్తాయి అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. అండ్ అలాగే మనకి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ గురించి చూసినట్టయితే కనుక ఇక్కడ హై స్కూల్ పాస్అవుట్ అయిన తర్వాత డిప్లొమో, ఇది కూడా సేమ్ అలాగే రెగ్యులర్ బేసిస్ మీద ఎవరైతే కంప్లీట్ చేస్తారో, ఫుల్ టైంలో ఎవరైతే కంప్లీట్ చేస్తారో సో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది అనేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ అయితే చేశారనమాట. అంటే ఇలా కాకుండా డిస్టెన్స్ లెర్నింగ్ కానీ లేకపోతే పార్ట్ టైమ్గా కానీ, సో ఇలా కొంతమంది చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే లేదు. ఎవరైతే ఫుల్ టైం చేస్తారో వాళ్ళకి మాత్రం ఎలిజిబిలిటీ ఉంది అనేసి ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారనమాట. అలాగే ఇక్కడ మనకి రిజర్వేషన్కి సంబంధించి, అలాగే సెలక్షన్ మెథడ్కి సంబంధించి చాలా ఇవ్వడం జరిగింది. సో సెలక్షన్ కూడా మనకి సేమ్ మెరిట్ లిస్ట్ ప్రకారమే ఉంటుంది. సో మనకి ఈ మూడు కూడా సేమ్ మెరిట్ లిస్ట్ ప్రకారమే ఉంటాయన్నమాట సెలక్షన్ అనేది. అండ్ అలాగే మనకి ఈ పే వచ్చేసి 11,000 నుంచి 15,000 వరకు కూడా మనకి శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనేసి ఇక్కడ మనకి ఇచ్చారు.
అండ్ అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక హోమ్ రెంట్ అలవెన్సెస్ అండ్ అలాగే హాస్టల్ ఫెసిలిటీ కూడా వాళ్ళే ఇస్తారు, ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి సో మనకి ఈ 11,000 అనేది వర్త్ అనే చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ ఏ పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ మనకి వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ పోర్టల్లోకి వెళ్ళి మనం educationgovernment.in అనేసి అన్న పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి ఈ వెబ్సైట్తో పాటు how to apply అనేసి కూడా ఇచ్చారు. ఇది నేను లాస్ట్లో అయితే చెప్తాను. సో కంప్లీట్గా వీడియో చూసినట్టయితే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. మనకి అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 15 September 2025 అనేసి ఇవ్వడం జరిగింది. సో ఆ లోపు మీరు చూసిన వెంటనే కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే BHELకి సంబంధించి థర్డ్ వేకెన్సీస్ లిస్ట్ అయితే నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. ఇది చూసుకున్నట్టయితే కనుక మనకి ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనకి చూసినట్టయితే కనుక ట్రేడ్స్ గురించి, డిసిప్లిన్స్ గురించి చూసినట్టయితే కనుక మెకానికల్ ఇంజనీరింగ్ అండ్ అలాగే కంప్యూటర్ ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి, సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి, అండ్ అలాగే ఇక్కడ మనకి హెచ్ఆర్కి సంబంధించి కూడా, అసిస్టెంట్ హెచ్ఆర్కి సంబంధించి, అకౌంటెంట్స్కి సంబంధించి, సో ఇలా ప్రతి ఒక్క క్యాడర్కి సంబంధించి కూడా దీంట్లో వేకెన్సీస్ అయితే అలాట్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ వేకెన్సీస్ కూడా మనకి 120 వేకెన్సీస్ అయితే మనకి అలాట్ చేయడం జరిగింది క్లియర్గా. సో ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ చూసినట్టయితే కనుక ఈ ఫస్ట్ 5 వేకెన్సీస్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే కనుక ఎవరైతే 10+2 అంటే 12th pass అయ్యి డిగ్రీని మన రెగ్యులర్ బేసిస్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారో, అది కూడా ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఎవరైతే రెగ్యులర్ బేసిస్లో కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత అకౌంటెన్సీ ఉంటుంది కదా, సో దీనికైతే 12th pass అయ్యి అలాగే డిగ్రీలో బీకామ్, కామర్స్ బీకామ్ ఎవరైతే చేస్తారో, అది కూడా రెగ్యులర్ బేసిస్లో వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ అలాగే అసిస్టెంట్ హెచ్ఆర్ గురించి చూసినట్టయితే కనుక, సో దీంట్లో మనకి 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీంట్లో అయితే మనకి ఎవరైతే 10+2 ఇంటర్ పాస్ అవుతారో, సో దాని తర్వాత డిగ్రీలో ఆర్ట్స్ బీఏకి సంబంధించి ఎవరైతే ఫుల్ టైంలో అంటే రెగ్యులర్ ఫుల్ టైం చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనేసి ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూస్తూ ఉంటే కనుక మనకి టోటల్గా 120 వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ అలాగే ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ చూసినట్టయితే కనుక ఏజ్ లిమిట్ అయితే సేమ్ మనకి 18 years, minimum 18 years, maximum వచ్చేసి 27 ఇయర్స్ అయితే మనకి ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే మనకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయి. ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీకి ఏమో 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ 10 ఇయర్స్. సో ఇలా ప్రతి ఒక్క దానికి ఏజ్ లిమిట్స్ కూడా వర్తిస్తాయి అనేసి ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక క్వాలిఫికేషన్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సో ఇక్కడ మనకి ప్రతి ఒక్క దాంట్లో కూడా 60% are maximum SC ST వాళ్ళకైతే 50% అనేది ఖచ్చితంగా క్వాలిఫికేషన్ పర్సెంట్ మార్క్స్ గురించి అయితే ఇంత పర్సెంట్ ఉండాలి అనేసి మెన్షన్ అయితే చేశారనమాట. సో దాని గురించి కూడా ఒకసారి చూసుకోవచ్చు. అండ్ అలాగే మనకి సెలెక్షన్ మెథడ్ గురించి చూసినట్టయితే కనుక మనకి సెలెక్షన్ అనేది సేమ్ మెరిట్ లిస్ట్ మీదే బేస్ అయి ఉంటుంది. అండ్ అలాగే క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చిన దాన్ని బట్టి ఇది సెలెక్షన్ ప్రాసెస్ అనేది బేస్ అయి ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనకి ఐటీఐకి సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి అనేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో కింద నేను డిస్క్రిప్షన్లో ఒకసారి మెన్షన్ చేస్తాను, దాన్ని వెళ్ళి మీరు క్లిక్ చేశారంటే మీకు అనేది పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే లాగిన్ యాజ్ ఏ క్యాండిడేట్ అనేసి ఉందో, లేదు అనేసి అంటే మీరు ఫస్ట్ రిజిస్టర్ అయితే కొట్టండి. సో రిజిస్టర్ అనేసి కొట్టిన తర్వాత, రిజిస్టర్ యాజ్ ఏ క్యాండిడేట్ అని కొట్టిన తర్వాత మీకు దాన్ని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ ఐటీఐ స్టూడెంట్కి సంబంధించి మీ మొబైల్ నెంబరు అండ్ అలాగే మీ email address, so confirm your email address అనేసి ఇవ్వడం జరిగింది చూడండి. సో ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కూడా ఎంటర్ చేసేసి రిజిస్టర్ అనేసి ఉంది చూడండి. సో దాన్ని అయితే క్లిక్ చేశారనేసి అంటే మీరు రిజిస్టర్ అవుతారు. సో దాంట్లోకి వెళ్ళి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది డిప్లొమా లేదా గ్రాడ్యుయేట్కి సంబంధించి చూసినట్టయితే కనుక ఇక్కడ మనకి ఎలా అప్లై చేసుకోవాలని చూసినట్టయితే ఇది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒకసారి దాన్ని చెక్అవుట్ చేయండి. ఇక్కడ మనకి ఏదైతే జనరల్ స్టూడెంట్ అనేసి ఉందో దాన్ని అయితే క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకి స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేసి వస్తుంది చూడండి. సో రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలాగైతే మనకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మ్యాండేటరీ అనేసి వస్తుంది అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రొవైడ్ చేసిన తర్వాత ఇది మనం ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని ఎన్రోల్ చేసుకున్న తర్వాత, రిజిస్టర్ అయిన తర్వాత
మనకి కంప్లీట్గా ఈ లాగిన్ చేసుకోవడానికి, అంటే అప్లై చేయడానికి మనకి యాక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే రిజిస్టర్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా, సో ఇక్కడ ఆధార్ కార్డు అండ్ అలాగే మీ email address, mobile number, passport size photo and అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కానీ, లేదంటే ఆధార్ కార్డు సంబంధించింది కానీ, సో అలాగే మీ qualification details, provisionals, certificates and అలాగే మీ బ్యాంకుకి సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, సో అది, సో ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇచ్చారు. వాటిని అన్నిటిని కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు అప్లై చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. సో ఇలా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే మెయిన్ దీనికి వచ్చేసి నో ఫీజ్ అనమాట. ఫీజు అయితే ఎలాంటిది కూడా లేదు. మెయిన్ ఫీజు ఎలాంటిది లేదు. అండ్ అలాగే ఈజీగా అప్లై చేసుకోవచ్చు, ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళందరూ కూడా, ఎక్కువే మనకి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేసుకుంటే మనకి ఎలాంటి ఫీజు లేదు. అండ్ అలాగే ఎలాంటి ఎగ్జామ్ కూడా రాసే పని కూడా లేదు. మెరిట్ లిస్ట్ బట్టి తీస్తారు కాబట్టి ఈజీగా మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇవన్నీ కూడా మనకి భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అనే ఒక సంస్థ నుంచి రావడం అయితే జరిగింది నోటిఫికేషన్ అన్నీ కూడా. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన సంస్థ అన్నమాట, అండర్టేకింగ్లో ఉన్నది. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి నార్మల్గా వన్ ఇయర్ ఉండే అప్రెంటిస్షిప్ అయినా సరే, తర్వాత మనకి పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఎవ్వరూ కూడా దీన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకనేసి అంటే ఇది మనకి తర్వాత ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్కి రావడానికి కూడా చాలా యూజ్ అయ్యే సర్టిఫికేట్ అనమాట. సో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఎవరికైతే ఇంకా దీని గురించి డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే దీని గురించే కాదు, ఇంకా మిగిలిన ప్రతి ఒక్క డీటెయిల్ గురించి, ప్రతి ఒక్క జాబ్ గురించి కూడా మీకు డీటెయిల్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని పెట్టుకోండి. అండ్ అలాగే మీరు ఎక్కడి నుంచి, ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారు అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను ఆ డిస్టిక్కి సంబంధించిన జాబ్స్ అనేవి కొంచెం ఎక్కువగా తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి, సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే మీకు గవర్నమెంట్ జాబ్స్ కావాలా, ప్రైవేట్ జాబ్స్ కావాలా, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలా అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే ఈజీగా నేను ఆ జాబ్స్ని మాత్రం మీకు ఎక్కువగా తీసుకురావడానికి ట్రై అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అనేది కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైతే యూజ్ అవుద్ది అనుకుంటున్నారో అందరు కూడా షేర్ చేయండి.
Please do like, share and subscribe for more information. Thank you for watching.